ఇది చూడండి, ఇది ఇంకొక పనికిమాలిన వార్త. పనికిమాలిన వార్త నేను అంటున్నానంటే అంటే ఈనాడు వాళ్ళని అంటలేదు, నేను ప్రభుత్వాన్ని అంటున్నాను. ఎందుకంటే రోజు ప్రయాణించేది ఆరున్నర లక్షల మంది. మెట్రో రెండో దశ బిలోని మూడు వందల మార్గాలు మూడు మార్గాల్లో రెండు వేల ముప్పై నాటికి అంచనాలు ఇవి. డిపిఆర్లకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం, కేంద్ర అనుమతి కోసం పంపేందుకు ఏర్పాట్లు. ఇది అయితే అయింది అనుకోవాలండి మనం, అయితే అయింది అనుకోవాలి అంతే, అవపోతే పెద్ద పట్టించుకోదు. రెండు వేల ముప్పై అంటున్నారు కానీ నా అంచనా రెండు వేల నలభై కూడా అవ్వచ్చేమో. ఎందుకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ మన ఉప్పల్ దగ్గర ఎలివేటెడ్ కారిడార్ అని చెప్పి కడుతున్నారు కదా, తెలుసుగా మీకు. ఎన్ని ఏడేళ్ళు అయింది, ఎనిమిదేళ్ళు అయిందో అది. ఈయన కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా పద్దెనిమిది నెలల్లో మేము రాగానే దాన్ని పూర్తి చేస్తా ఉన్నారు, మీరు వచ్చి రెండేళ్ళు అవుతుంది, దానికి ఇంతవరకు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. నాకు తెలిసి ఆ పిల్లర్లు అవి బూజు బట్టి, బూజు కాదు వాటిని ఏమంటారు, సిలుం బట్టి వాటికి అయ్యే పడిపోతాయి మీరు పూర్తి చేసే లోపల. ఎక్కడేసిన గొంగలు అక్కడే గోస గుచ్చుకుంటున్నారు జనాలు. అటు నుంచి పోవాలంటే తెలుసా, యాదాద్రి కానీ భువనగిరి వైపు కానీ పోవాలంటే అల్లాడుతున్నారు జనాలు. పైగా ఉప్పల్ వాసులు కూడా, ఎందుకంటే వాటి వల్ల ఆ పొల్యూషన్ మొత్తం మట్టి దుమ్ము మొహం మీద పడి నరకం చూస్తున్నారు. అది పూర్తి చేయలేకపోయారు కానీ మీరు ఇది పూర్తి చేస్తారంట. ఎప్పటికైద్దో నాకైతే నమ్మకం లేదండి దీని గురించి. సరే, వీళ్ళు ఏదో చెప్పారు కదా, చూద్దాం. ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల మార్గం ఇది, తొమ్మిది స్టేషన్లు ప్రతిపాదించారు. విమానాశ్రయం నుంచి మాన్సాన్పల్లి రోడ్, ఓఆర్ఆర్ సర్వీస్ రహదారి వెంట పెద్దగోల్కొండ, తుక్కుగూడ, రావిర్యాల ఎగ్జిట్ వరకు వెళ్తుంది. రావిర్యాల నుంచి ఫ్యూచర్ సిటీ వరకు ప్రతిపాదించిన గ్రీన్ఫీల్డ్ రహదారి మధ్యలో భూమార్గం పదిహేడు పాయింట్ ఒకటి కిలోమీటర్లు ఉంటుంది. ఈ మార్గంలో ఆర్జీఐ, పెద్దగోల్కొండ, బహదూర్పుర, తుక్కుగూడ, రావిర్యాల, కొంగరకలాన్, రాచలూరు, గుమ్మడివెల్లి, స్కిల్ యూనివర్సిటీ ప్రాంతాల స్టేషన్లు ప్రతిపాదించారు. వ్యయం ఏడు వేల నూట అరవై ఎనిమిది కోట్లుగా అంచనా వేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రయాణికుల సంఖ్య ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షలు ఉంటుంది. రెండు వేల యాభై ఐదు నాటికి ఆరు లక్షలు పెరుగుతుందని అంచనా వేశారు. ఇప్పుడు మళ్ళీ అంటే నేను అన్నా అంటారు కానీ ఫీల్ అవుతారు కానీ మీరు శంషాబాద్కి ఎవడండి మెట్రోలో పోతాడు? ఎవడన్నా పోతాడా మెట్రోలో శంషాబాద్కి? ఫ్లైట్ ఎక్కేటోడు మెట్రో ఎక్కిపోతాడా? ఫ్లైట్ ఎక్కి అంటే ఇప్పుడు వాడు అయితే సరే ఇండియాలో డొమెస్టిక్ వాళ్ళు అంటే ఏదో బ్యాగ్ వేసుకొని వెళ్తారు అనుకుందాం. ఫారెన్ పోయేటోళ్ళు అంతా కూడా ఆబ్వియస్లీ వాళ్ళు ఫారెన్ పోతే ఒక ఆరు నెలల సంవత్సరం ఉంటారు కాబట్టి పెద్ద పెద్ద బ్యాగులు వేసుకెళ్తారు. వాళ్ళని మెట్రో ఎక్కిపోతారా? వాళ్ళని మెట్రో ఎక్కిపోతారా? పోరు కదా. మళ్ళీ ఫ్యూచర్ సిటీకి కడతా అంటున్నాడు ఈయన. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్లు కానీ మెట్రోలు కానీ బాగా ట్రాఫిక్ ఉన్న ప్రాంతంలో, బాగా జనాభా ఉన్న ప్రాంతంలో, జనం ఎక్కువైపోతున్న ప్రాంతంలో మెట్రోలు ఫ్లైఓవర్లు కడతారు. అక్కడ ఎక్కడో ఫ్యూచర్ సిటీలో ఫ్యూచర్లో జనం వస్తారని చెప్పి ఇప్పుడే ఫ్లై మెట్రో కడతాం. మరి దీన్ని ఏమంటారు నాకైతే అర్థం కావట్లేదండి. ఇంకా నయం అక్కడ జనం పెరిగిపోతారు, ఇప్పుడే అక్కడ ఫ్లైఓవర్లు స్కైవేలు కట్టేస్తా అనలేదు. జనం వచ్చేసిన తర్వాత, జనం పెరిగిన తర్వాత, ట్రాఫిక్ పెరిగిన తర్వాత దాన్ని బట్టి ఎంత ఫ్లైఓవర్ అవసరం అవుతుంది, ఎంత మెట్రోలు అవసరం అవుతాయో చూసి ప్లాన్ చేస్తారు. మీరు ఎప్పుడో జనం పెరుగుతారు, ఎప్పుడో వస్తారని ఇప్పటి నుంచే మెట్రోలు కడుతున్నాం. మరి దీనికి మించిన హాస్యాస్పదం ఏమీ లేదు.